అలప్పుజా జిమ్ఖానా చిత్రం ఏప్రిల్ 2025 10న విడుదలై ప్రేక్షకుల నుండి మంచి స్పందన పొందింది. ఈ చిత్రాన్ని ఖాలిద్ రహమాన్ దర్శకత్వం వహించారు మరియు నస్లిన్, లుక్మాన్, గణపతి, సందీప్ ప్రదీప్ ముఖ్య పాత్రల్లో నటించారు. ఇప్పుడు కథలోకి వెళతారా? ఈ చిత్రం అలప్పుజా అనే పట్టణంలో +2 పరీక్షలు విఫలమైన యువకుల గుంపు చుట్టూ తిరుగుతుంది. వారు స్పోర్ట్స్ కోటా ద్వారా SD కాలేజీలో చేరాలని నిర్ణయించుకుంటారు. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు బాక్సింగ్ను ఎంచుకుంటారు. సాధారణంగా స్పోర్ట్స్ డ్రామాలు తీవ్రమైన పోటీలు, గాయాలు చూపిస్తాయి, కానీ ఈ చిత్రం హాస్యంతో కూడిన, హృదయాన్ని హత్తుకునే కథను అందిస్తుంది. ఆడియన్స్ రివ్యూ. అలప్పుజా జిమ్ఖానా చిత్రానికి విమర్శకులు మరియు ప్రేక్షకుల నుండి సానుకూల స్పందన వచ్చింది. చిత్రం యొక్క హాస్యభరిత కథనం, నటీనటుల ప్రదర్శనలు మరియు సంగీతం ప్రత్యేకంగా ప్రశంసించబడ్డాయి. ఈ చిత్రం యువతలో ఆశలు, కృషి మరియు స్నేహం వంటి అంశాలను హృదయాన్ని హత్తుకునే విధంగా చూపిస్తుంది. తెలుగు ప్రేక్షకుల కోసం ఈ చిత్రాన్ని డబ్ చేసి విడుదల చేస్తే ఇది మంచి ఆదరణ పొందే అవకాశముంది.